హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి నోముకైతే వచ్చిన, మరి చాయ్ తాగుతున్నా. మరి ఇంట్లో అందరు ఏమేమి పనులు చేస్తారో చూద్దాం రండి. దక్కైతే మంచిగా మామిడి ఆకులు పట్టుకొని ఆకులు ఊకుతుందామే. ఇక మా తమ్ముడు అమ్మ కలిసి సత్యనారాయణ కథ పీట అయితే కడుగుతున్నారు. మా వానికి జర సిగ్గు ఎక్కువ, చూడరా అంటే వీడియోది అస్సలు చూస్తలేడు. అరే సాయి చూడరా. కలిపి కూర వండుతారనమాట నోము దగ్గరికి. అన్ని వంకాయ, దొండకాయ, బెండకాయ, ఆలుగడ్డ, దోసకాయ అన్ని కలిపి వండుతారు. ఇక ఇగో ఇంకేంది కాకరకాయలు కట్ చేస్తుంది. నెక్స్ట్ అక్క ఇటు చూడు అక్క ఒకసారి. అక్క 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 సిగ్గెక్కువ మా వాళ్ళందరికీ. ఇట్లా ఆడుతున్నారు. మా చిన్నోడు, మా విశిష్ట కూడా, మా చిన్నారి కూడా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసింది కదా, ఆమె బిజీలో ఆమెనే ఉంది. బావ అయితే మంచిగా ఫోన్ చూసుకుంటూ కూర్చుండు, పక్కన పూలదండలు పెట్టుకొని. నమస్తే. అయితే దేవుళ్ళని కడుకుడు ఇంకా అయిపోలేదు మా అయ్యది, మెల్లగా పూజలు చేస్తూ ఉంటాడు ఇట్లా. నాయన ఇటు చూడు నాయనా, నాయనా నాయనా నాయనా. కోతులు ఈడ ఫోన్ పట్టుకొని చూస్తురే. చిన్న తల్లి నువ్వు ఫోన్ చూడవు కదా, ఫోన్ ఎందుకు చూసినావు ఇట్రా?
Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి నోముకైతే వచ్చాము. నాన్న అయితే విగ్రహాలను మంచిగా కడిగి బొట్టు పెట్టి అమ్మవారికి అలాగే స్వామివారికి బట్టలు అయితే తొడిగిస్తున్నాడు. మా వాళ్ళకి పూజ చేయడానికి అలాగే దేవుళ్ళను కడగడానికి మస్తు టైం అయితే పడుతుంది. మళ్ళీ ముందు రోజు కడుక్కుంటారంటే లేదు లేదు, అదే రోజు పూజ రోజే కడగాలి, బొట్లు పెట్టాలి, కానీ ఫుల్ పని ఉంటది. వీళ్ళకి ఇక్కడే 3-4 అవర్స్ అయితే పడుతుంది. చూసారు కదా, ఇవైతే నోము గురుగులండి. మంచి సున్నం పెట్టి కుంకుమ పసుపుతో పూజించేసింది అమ్మ. అలాగే కంకణాలు కూడా కట్టి పెట్టింది, అంటే గురుగులకి అలాగే స్వామి దేవుళ్ళకి కట్టడానికి గద్దె అయితే మంచిగా పూజించి పెట్టింది. నానైతే విగ్రహాలకి మంచిగా బట్టలు కట్టించి చూసారు కదా, త్రిశూలం ఇవన్నీ అయితే పెడుతున్నారు. ప్రతిరోజు వాళ్ళు మార్నింగ్ దీపం ముట్టించే వరకు పచ్చి నీళ్ళు కూడా తాగరు. దీపం ముట్టించిన తర్వాతనే నీళ్ళు కూడా తాగుతారు. వీళ్ళకి నిజంగా దేవుళ్ళు అంటే చాలా భక్తి. ప్రతిరోజు హాఫ్ అన్ అవర్ పూజకే కేటాయిస్తారు. మా ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి కాబట్టి.
అను మా కోడల ఛానల్ని లైక్ చేయరను.
మా కోడలు ఛానల్ లైక్ చేయి.
అను.
మా కోడలు ఛానల్ లైక్ చేయి.
పువ్వులు ఈడ ఏం చేస్తారు? ఇగో వీడ కూర్చున్నాడు, ఇటుగా ఈడ కూర్చున్నాడు, మొక్క మాట తిప్పుతున్నాడు. ఇగో మా బావ, బావా హాయ్. ఇగో వీళ్ళ ఇంట్లోనేమో ఇక ఇట్లుంటది ఇల్లది. ఇద్దరు అక్కచెల్లెలు ఒక దగ్గర కూర్చుర్రు, నేనేమో వీడియో తీస్తున్నా. కూరగాయలు ఏం చిక్కుడుకాయ ఒలుస్తుంది, తెంచుతుంది, తెంపుతుంది. పెద్దక్క బెల్లం దంచింది. అక్క నమస్తే. పెద్దక్క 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 బిడ్డే చిన్నారమ్మ. Hi friends.
బూరెలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఈ పిండి ఎలా కలుపుతారు అనేది చెప్తాను. రవ్వ కేజీ, 2 కేజీస్ బియ్యం పిండి, వీటిని మంచిగా కలుపుకొని దాంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని బెల్లాన్ని పాకం అయితే రానివ్వద్దు, కొంచెం బెల్లం కరిగి కొంచెం గోరువెచ్చగా పడితే చాలు. ఆ పిండిలో వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, దానిపైననే ముద్ద పైన ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని పెట్టేసుకొని మంచిగా పెద్ద చపాతీ లాగా అయితే చేసుకుంటున్నాను నేను. చిన్న చిన్న అంటే ఇట్లా అయితే ఒక్కటేసారి ఒక ఏడెనిమిది వస్తాయి కదా అని పెద్ద చపాతీ లాగా చేసుకొని మంచి పెద్ద గ్లాస్ కావచ్చు, పెద్దగా సైజ్ కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు అయితే చిన్న సైజుని అయితే గ్లాస్తో అయితే కొడుతున్నాను. చూసారు కదా, పక్కకి వేసి పెట్టాను ఇస్తరాకులలో. ఇలా అయితే చేసుకుంటున్నాను. నాకు డైరెక్ట్ రావట్లేదు, మళ్ళీ కవర్ పైన అయితే చేస్తున్నా. కోలకి కొంచెం ఆయిల్ పెట్టుకొని మళ్ళీ డైరెక్ట్ మనము ఆ రొట్టె పైన ఇలా అంటే మనకు నీట్గా అని వస్తుంది, పగళ్ళు ఉండవు. చూసారు కదా, ఈ విధంగా అంటే మన చపాతీ పగలకుండా ఉంటుంది, చాలా నీట్గా వస్తాయి బూరెలు అయితే. నేను, మా అక్క వాళ్ళ పాప, నా చిన్న తల్లి ముగ్గురం కలిసి అయితే చేస్తున్నాము. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒక్క చపాతి పెద్ద చేసుకుంటే మనకి దాంట్లో దాదాపు 8-10 దాకా చేయొచ్చు. చూసారు కదా, నేనైతే 8 వచ్చినాయి చిన్న చిన్న బూరెలు. చిన్నగా అంటే చిన్నగా ఏముండే, పెద్దగానే ఉంటాయి. ఇంకా ఎక్స్ట్రాస్ అన్ని తీసేస్తే 8 బూరెలు అయితే వచ్చినాయి.
మా చిన్నారమ్మ కూడా చేస్తుంది బూరెలు మంచిగా.
ఇట్లా మొత్తం ఇస్తరాకులలో అయితే స్టోర్ చేసుకొని పెడుతున్నాను.
చేయనా?
ఇంకా నా చిట్టి తల్లి అయితే నేను చేస్తా నేను చేస్తా అని ఒకటే అల్లరి అంటే అల్లరి చేస్తుంది. ఇంకో నేను చేసింది ఒకటి తీసుకొని వాళ్ళ మామకు చూపిస్తుంది, మా తమ్ముడికి, నన్ను ఫోటో తీ మామ అని.
చూపి చూపి మామకు చూపి, మామ దిక్కు చూపి బూరెలు.
ఇంకా మా చిన్నోడైతే ఫోటో తీసిండు మా తమ్ముడు గాడు. చూస్తున్నారు కదా, ఇంకా ఇట్లా చేస్తుంది. ఇంకా మా అక్క మొత్తుకుంటుంది, ఎంతసేపు చేస్తారు ఒక్కొక్కటి అని.
సంతమామ దగ్గర తీసుకోరు. మా ఇద్దరు పిల్లలు పిండిని మోసుకోబోతుర్రు. పో, తీసుకో తీసుకో, పట్టుకో. పని అమ్మ, ఇప్పటి నుంచే పని స్టార్ట్. అప్పాలు చేస్తున్న తమ్ముడు, బూరెలు చేస్తున్న తమ్ముడు, బూరెలు ఇరిగిపోయినాయి అని టెన్షన్ పడుతున్న తమ్ముడు. తమ్ముడు బూరెలు చేస్తుండు, తమ్ముడు బూరెలు చేస్తుండు, తమ్ముడు తమ్ముడు లుక్ it మీ తమ్ముడు. అయ్యో అక్క మీద నూనె పడరా సాయిగా, జర మెల్లయ్యరా, భయమే లేదేంద్రా నీకు ఇంత కూడా. వాట్?
మళ్ళీ అయితే బూరెలు చేయడం అంటే మళ్ళీ మా అక్క వాళ్ళు ఇద్దరు కలిసి బూరెలు చేస్తున్నారు.
బూరెలు చేయనికి మా వాళ్ళు ఇంత తంటాలు పడుతున్నారు.
నేను కాలుద్దామని కూర్చున్న, వామ్మో ఎండ మాత్రం ఘోరంగా కొడుతుంది, నాతో అయితలేదు అనగానే పాపం మా నాన్న వచ్చి మా నాన్న చేస్తున్నాడు.
నాకు జర్ర సేపు చేసేసరికి నాకైతే చేతులు కాళ్ళు వేడికి ఆగమాగం అయిపోయింది. నీటి వచ్చిన మా అయ్య నా బాధ చూడలేక పాపం వచ్చి బూరెలు కాలుస్తుండు.
నాయన నువ్వు ఒక్కసారి వేస్తేనే మాడగొట్టినావు నాయన, నీకంటే నేనే నయ్యం. ఎండ కొడుతుందో దిక్కు, ఆ ఎండలో ఏనికి వస్తలేదు, ఎండ కొడుతుంది అందుకే అమ్మో వేడి. ఆ ఎండ, ఆ వేడి, ఈ వేడి.
కట్టెల పొయ్యి మీద చేస్తే బాగుంటాయి బూరెలు. ఏ వంట అయినా సరే గ్యాస్ అస్సలు వాడ మేము ఊరికి పోతే తక్కువ.
అందుకే ఎప్పుడు పొద్దుగాల అప్పుడు చేసుకుంటాం.
ఇంకా ఎండ అయితే దిమ్మిడి దమ్మిడి కొడుతుంది. ఆ ఎండ కాగమాగం అవుతుంది మా అందరికి. అయినా కూడా పొయ్యి మీదనే చేస్తున్నా. నా వల్ల కాదని ఎండకు నేనైతే పక్కకు వచ్చి నిలబడ్డా. పాపం మా తమ్ముడు అయితే చేసిండు.
ఎండ మస్తు కొడుతుంది ఎండ చల్లగా.
మా తమ్ముడు మా నాన్న ఇద్దరు కలిసి చేసిండు. నాతోటి అస్సలు కాలేదు.
మూడు వేసిన ఒక్కటేసారి.
వచ్చి నేను చల్లగా రేకుల కింద అయితే నిలబడ్డా.
ఏంది?
అమ్మ నాన్న ఇద్దరు ఫాస్టింగ్లోనే ఉన్నారు. ఎందుకంటే సత్యనారాయణ స్వామి కథ చెప్పించుకోవాలి, అలాగే నోము కదా, వాళ్ళు ఫాస్టింగ్లోనే ఉంటారు. ఇంకా అక్క అయితే స్వామి వారికి అయితే మాల వేస్తుంది. తమ్ముడు అయితే లోపల తమలపాకులు పెట్టి సత్యనారాయణ స్వామి పూజకి అన్ని అయితే రెడీ చేస్తున్నారు. నేనైతే బయట ఇట్లా పువ్వులతోటి ఒక ముగ్గులాగేసి మధ్యలో దీపాల ప్రమిద అయితే పెట్టాను. మరి ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్ నచ్చితే. నేను మా చిన్నారమ్మ ఇద్దరం అయితే చేస్తున్నాం. నాకైతే మా పిల్లలు ఎక్కడ వాటిని ఖరాబ్ చేస్తారా అని టెన్షన్ టెన్షన్ తోటి అయితే చేసిన. మొత్తానికైతే ఫైనల్గా ఇట్లా అయిపోయింది.
తిన్నగా ఇంటికి చేరుకున్నాడు. కానీ అతని దగ్గర ఎటువంటి ధనధాన్య రాశులు లేవు, పూజా సామాగ్రి లేవు, పళ్ళు లేవు, ఫలాలు లేవు, ఏమీ లేవు.
ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. పంతులు గారు అయితే వచ్చేసారు. మా చిన్నోడికి కంకణం అయితే కడుతున్నాను ఫ్రెండ్స్.
ఏ విధంగా చేసుకోవాలి నేను సత్యనారాయణ స్వామి
మరి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ని చూసేయండి. సత్యనారాయణ స్వామి కథ అయితే స్టార్ట్ అయింది.
సత్యనారాయణ ఎలాగోలో కలిసిపోయింది. ఉదయమే తల సత్యనారాయణ అవుతున్నాడు.
నిజంగా సత్యనారాయణ స్వామి కథ విన్న వారికి చాలా మంచి జరుగుతుంది.
మరొకసారి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు.
ఎక్కడైనా కనిపించినా కూడా చాలా మంది వెళ్ళి దండం పెట్టుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకొని వెళ్ళాలి.
సంకల్పించుకున్నాడు. సంకల్పించుకుని మరొకసారి అర్చకులని సంకల్పించుకున్నాడు. స్వామి, నేను సత్యనారాయణ కార్యాన్ని ప్రయత్నిస్తాను, కోరిక ద్వారా నాకు ధనధాన్యాలు నేను చూపించాను.
మొత్తం కథ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మధ్యలో అంటే కథ అయిపోగానే వెంటనే ఇంటికి తిరిగి రాకూడదు. కథ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని మాత్రమే వెళ్ళాలి. ఎవరైనా ఏమన్నా అనుకుంటారు అని అస్సలు అనుకోకూడదు.
అంటే నేను
ప్రసాదం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
మరి ఆ గంధం
నా చిన్న తల్లి కూడా కంకణం అయితే కడుతున్నా.
తీసుకెళ్ళాడు.
మరి మీరు 5 కథలు అయితే నేను పంతులు గారు చెప్పేది రికార్డ్ చేద్దాం అనుకున్నా, కానీ మధ్యలో మధ్యలో రికార్డ్ చేశాను.
బ్రాహ్మణుని ఆ చేతిలో సత్యలోకానికి చేరుకున్నాడు. ఈ విధంగా రెండు పడవలు ఇది శ్రీ స్కాందపురాణే దేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి కథాయ ద్వితీయాధ్యాయ సమాప్తః.
ఆల్మోస్ట్ అందరికీ తెలుసు సత్యనారాయణ కథ ప్రాముఖ్యత ఏంటి అనేది. చూస్తున్నారు కదా. మరి వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
రమాసహిత సత్యనారాయణ స్వామికి
జై.
ఇంకొకరు ఇంకో దంపతులు కొట్టండి కొబ్బరికాయ. ఓం సమ్రాజం చ విరాజం చ శ్రీయాసన గృహే లక్ష్మీరాష్ట్రాయ ముఖే ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వం ఉల్కాముఖుడు అనే రాజు ఉండేవాడు. ఆ రాజుగారికి సంతానం లేదు. సంతానం కలగాలని చెప్పేసి ఒక నదీ తీరంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. ఆ సమయంలో అక్కడికి ఒక కోమటివాడు వైశ్యుడు వచ్చాడు. వారికి కూడా సంతానం లేదు. వారు కూడా ఆ తీర్థాన్ని సేవించి తిన్నగా తన ఇంటికి వెళ్ళాడు. అతని భార్య పేరు లీలావతి. ఆ లీలావతికి కూడా కొద్దిగా తీర్థప్రసాదం ఇచ్చాడు. మరొకసారి చెప్పేసి రత్నసాంపురానికి చేరుకుంటారు. రెండు పడవలు ద్రవ్యం సమకూర్చుకొని వ్యాపార ఆ రాజభటులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి వీళ్ళే దొంగలని చెప్పేసి వీళ్ళని బంధించి వీళ్ళ ధనంతో పాటు ఆ రాజుగారి ధనం కూడా స్వాధీనపరుచుకొని ఆ రాజుగారి దగ్గర హాజరుపరిచి ఇలా చెప్తారు, రాజా, మేము ధనంతో ఇద్దరిని బంధించి తీసుకొచ్చాం స్వామి దొంగలను, మీ ధనంతో పాటు వాళ్ళ దగ్గర అధిక ద్రవ్యం దొరుకుతుంది, అది స్వాధీనపరుచుకున్నామని చెప్పేసి రాజుగారికి అప్పచెప్పగా రాజుగారితో ఇలా అంటారు, రాజా మీరు వీరిద్దరిని విచారించి తగిన శిక్ష విధించండి స్వామి అని చెప్పేసి చెప్పగా ఆ రాజుగారు ఆ సత్యదేవి మాజితే ఎటువంటి విచారణ జరపకుండానే కఠినంగా ఉంచరు, సర్వస్వం దోచిపోతారు. అలా 3 రోజులు గడిచిపోతుంది. కళావతికి విపరీతంగా ఆకలి దప్పులు ఇస్తాయి. ఒక దగ్గర ఏదైనా భిక్షాటన చేసైనా ఆకలి దప్పులు తీసుకుందామని చెప్పేసి ఒక బ్రాహ్మణుడికి చేరుకుంటుంది. అక్కడ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. అదంతా చూసిన తర్వాత అక్కడ తీర్థప్రసాదం తీసుకుని తన తల్లికి కూడా తీర్థప్రసాదం భోజన తాంబూలాలు కట్టుకుని తీసుకుని వచ్చేసి అక్కడ ఇద్దరు కలిసి తీర్థప్రసాదాలు సేవించి ఉంటారు. స్వామి, మా ఆయనలు ఇద్దరు క్షేమంగా ఇంటికి చేర్చినచో మేము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకుంటాం స్వామి అని చెప్పేసి పలు పలు విధాలుగా దుఃఖిస్తూ రోదిస్తూ వేడుకుంటారు. అప్పుడు ఆ సత్యదేవుని జాలి కలిగి ఆ రోజు రాత్రి ఆ చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఇలా చెప్తాడు, ఓరి రాజా, మీరు బంధించిన ఇద్దరు కూడా వాళ్ళు దొంగలు కాదు, నా భక్తులు వాళ్ళు, నా వ్యాపారస్తులు వాళ్ళు. వాళ్ళని రేపు ఉదయమే బేషరతుగా వదిలిపెట్టు, వాళ్ళు తీసుకున్న ద్రవ్యంగాను అధిక ద్రవ్యం ఇచ్చి మరీ వదిలిపెట్టు, లేనిచో నీ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తానని చెప్పి చెప్పగా ఉదయం సభ ఏర్పాటు చేసి రాజుగారు తనకు వచ్చిన స్వప్నం గురించి అందరికీ తెలిపి వాళ్ళని బంధవిపులం చేసుకొని తీసుకురండి అని చెప్పగా రాజభటులు తీసుకురాగా వాళ్ళను అక్కడనే సన్మానం చేసేసి వాళ్ళకు ఆ నూతన వస్త్రాలు పెట్టేసేసి అక్కడ భోజన తాంబూలాలు ఏర్పాటు చేసి వాళ్ళని క్షేమంగా ఇంటికి సాగనంపుతాడు ఆ రాజుగారు. ఈ విధంగా మూడో కథలో ఆ సూత మహర్షి ఆ మునులకి ఈ విధంగా చెప్తున్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథాయాం తృతీయోధ్యాయ సమాప్తః. రమాసహిత సత్యనారాయణ స్వామికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించుకో, నీకు అంతా శుభమే కలుగుతుందని చెప్పేసి నీ ధనం నీకు కలుగాక అని చెప్పి దీవించి అక్కడి నుండి ఆ సత్యదేవుడు అంతర్ధానం అయ్యాడు, మాయమైపోయాడు.
జై.
శ్రీ శ్రీనివాసాయ మంగళం. సమ్రాజంచ విరాజంచ శ్రీ యాచనో గృహే లక్ష్మీరాష్ట్రాయ ముఖే దయామాసం ప్రజాం దేవం అఘోరేభ్యో లఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళానీరాజనం సమర్పయామి, నమస్కరోమి. అమ్మ, రవ్వ చక్కెర కలిపి పెట్టారు కదా? ఈ విధంగా చెప్తున్నాడు.
ఒక్క పక్క కానీ కలుపు.
ఐదో కథలో ఏమంటున్నాడంటే,
అమ్మ, పండు కట్ చేయకు.
పూర్వం తుంగధ్వజుడనే రాజు ఉండేవాడు. అతను ఒకరు ప్రజలను కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ రాకుమారులు చనిపోయి ఉంటారు.
వెనకకు జరుపు.
అదేవిధంగా అక్కడ ప్రజలు మొత్తం చాలా అష్ట కష్టాలు పడుతున్నారు, దరిద్రంతో బాధపడుతున్నారు. ఇదంతా చూసిన రాజుగారు, నాది అత్యంత ధనవంతమైన రాజ్యం, అకస్మాత్తు ఎందుకు ఇలా అయిందని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. అప్పుడు ఆ రాజుగారికి ఒక ఉపాయం తట్టింది. ఆహా, ఉదయం నేను వేటాడడానికి అడవికి వెళ్ళాను, తిరుగు ప్రయాణంలో ఒక దేవుడు ఆ రాజుగారిని తిన్నగా రాజుగారు తన రాజ్యానికి చేరుకుంటారు.
ముగ్గేసి ప్రసాదం పెట్టాలా పంతులు గారు?
సత్యనారాయణ స్వామికి జై అనురి.
పంచామృతం కూడా అక్కడ పెట్టమ్మా. ముందర పెట్టు పంచామృతం. తేన పరిశించామి. ఋతం త్వస్సంత్యేన పరిశించామి. అమృతమస్సమృతో సప్తరం చేతిలో చూపెట్టండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నీళ్ళు మధ్యే మధ్యే పాదం సమర్పయామి. అమృతాభిధానం ఉత్తరాభూతం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాసనం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యానంతరం శుద్ధాసనం సమర్పయామి.
చిన్న తల్లి.
నమస్కరోమి. ఆ పండ్ల మీద మంగళమని మంగళమని మంగళమానరే, మంగళమని పాడరే సారంగలోచనలు, నందన నవనీతునకు నాతి మంగళం, రుక్మిణీ సమేతునకు నిత్య మంగళం, కరిరాజా వరదునకు శాంతి మంగళం, గిరిరాజా వరదునకు దివ్య మంగళం. ముత్యాల హారతులు ముదుటలివ్వగా, రత్న సింహాసనమున రామునుండగా, మంగళమని మంగళమని మంగళమానరే, మంగళమని పాడరే సారంగలోచనలు, మంగళమని పాడరే సారంగలోచనలు. నీళ్ళు నింపేసేసి ఆ స్వామికి చూపెట్టేసి నమస్కారం చేసుకొని.
రెండు చేతులు, రెండు చేతులు తీసుకో.
రెండు చేతులు తీసుకో సాయి.
లేదు.
మంచిగా మొక్కు రాదురా, ఇట్లా దగ్గర పెట్టి. ఇవి కొంచెం పొరలు కూడా ఎందుకు?
అట్లా.
మంచిగా కళ్ళకు అద్దుకోవాలి.
కర్పూరం అండి.
రెండు తమలపాకులు, రెండు పండ్లు. అమ్మ, రెండు మనకు కూడా కావాలి.
అన్నీ అటే ఇచ్చిన.
ఉన్నాయి. ఎత్తుకుంటా, ఇట్లా నిలబడి ఒక ఫోటో, తర్వాత ఎత్తుకుంటా.
రెండు తమలపాకులు, రెండు పండ్లు పెట్టేసి ఆడ ఒక తాంబూలం పెట్టాలి.
తమ్ముడు చెల్లి ఎట్లా మొక్కుతుర్రు చూడు. మొక్కుడు నువ్వు, జేజ మొక్కు.
లేవు, లేవు, లేవు. ఈ పసుపు పెడతావా?
భాగ్యవతికి దాహం వేసి నీళ్ళ కోసం వెతుకుతుండగా దూరంగా ఒక మర్రి చెట్టు కింద ఎవరో మనుషులు కనపడతారు. వీళ్ళు వెళ్ళి చూడగా అక్కడ పార్వతీ పరమేశ్వరులు కనపడతారు. అక్కా చెల్లెళ్ళిద్దరూ వాళ్ళకు నమస్కారాలు చేసి ఆ పూజ గురించి కనుక్కుంటారు. అది కేదారి అవుతారు. పుణ్యావతి, భాగ్యవతి ఇద్దరు చాలా సంతోషంగా ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు, తమ్మునికి కంకణాలు కట్టి వాళ్ళ వద్ద ఉన్న అక్షింతలు వాళ్ళు ఉంటున్న గుడిసె మీద వేసేసరికి ఆ గుడిసె కాస్త పెద్ద బంగ్లాగా మారుతుంది. అక్కడి నుంచి వాళ్ళు క్రమం తప్పకుండా ఆ నోము నోచుకుంటారు. తూర్పు దిక్కు రాజు పుణ్యావతిని, పడమటి దిక్కు రాజు భాగ్య కంకణం ఏమిటి, బంగారు కంకణాలు ఉండాలి కదా అని విర్రవీగుతుంటాడు. భార్య వచ్చి అయ్యో, విర్రవీగి ఆ దారం కంకణాన్ని తెంచి వేస్తాడు. భార్య వచ్చి పీఠం కద్దండి. ఫస్ట్ పీఠం అమ్మ, డైరెక్ట్ పీఠం. ఓం యజ్ఞేన యజ్ఞవంత దేవాః తాని ధర్మాన్ని వెనక గణేశన్, వెనక గణేశన్. ఇద్దరు ఇది పట్టుకొని ఇట్లా ఇటు ముందుకు రండి.
విష్ణువే నమః.
తర్వాత పెట్టుకో. ఇదిగో, తీసుకో. ఈ అందరికి ఇచ్చేసి నేను
డున్ను ప్రసాదం తీకో. పంతులు గారు ఆయనకి గ్లాస్లో వేయరా.
ప్రసాదం ఏం లేదు. ఆగిస్తాను.
నువ్వు మొక్కదురా, నేను మొక్కుతా.
తాగు. తీసుకొని పక్కన పెట్టుకో. కొబ్బరికాయ కొట్టి తాగు.
చేప ఉడరొద్దు.
తీద్దామా? ఇస్తా, ఇస్తా. ఆచేయి.
రెండు చేతులు పట్టుకున్నాను.
స్వామి నందనాయక నీవు నీవుగా. అన్నీ అయిపోయినాయా? బోలో సత్యనారాయణ స్వామికి జై. స్వామికి జై. బోలో సత్యనారాయణ స్వామికి జై. బోలో సత్యనారాయణ స్వామికి జై.
సత్యనారాయణ స్వామి పూజ కూడా అయిపోయింది. అలాగే నోము పూజ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే వీడియో తీస్తున్నాను. చూసారు కదా, మన నోము గురుగులు అయితే వాటి చుట్టూ పూలు అయితే చుట్టారు. అలాగే ఒక ఇస్తరాకేసి టవల్ చుట్టి దాంట్లో 21 పువ్వు, 21 బూరె, 21 పత్రి అయితే పెడతారు దేవుడి దగ్గర. అలాగే ఒక ఇస్తరాకులో బియ్యం పోసి రెండు తమలపాకులు, కుడుక, దాంట్లో వక్క అవన్నీ అయితే పెట్టి ముందల అమ్మవారి ముందల అయితే పెట్టి పూజ చేస్తారు. ఈ పూజ వచ్చేసి శంకరుడు గౌరీ దేవి పూజ అయితే ఇది. ఇది వచ్చేసి కూరాడు ఆడవిల్లలతో సమానం అనమాట. అక్కడైతే దీపం పెట్టి చీర అలాగే ఒక జాకెట్ పీస్ అయితే పెడుతుంది. మేము ముగ్గురం కాబట్టి ముగ్గురికి మూడు అయితే ఇస్తుంది. తర్వాత ప్రజెంట్గా అయితే ఒక్కటే పెడుతుంది అక్కడ. కట్నం కూడా పెడతారు 500 రూపాయలు ఇంటి ఆడబిడ్డకు అనమాట. ఇంకా దేవుడికి అయితే నేను కొబ్బరికాయ అయితే ఇప్పుడే కొట్టాను, పూజ అయిపోయిన తర్వాత కొట్టాను. ఇంకా ఒకటేసారి కొబ్బరికాయ పగిలిందని నవ్వుకుంటున్నా నేను. చూసారు కదా, నేను బయట వేసిన ముగ్గు బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. చూసారు కదా, నేను ఇంటి ముందు వేసిన ముగ్గు ముందు మేము ముగ్గురం అక్క చెల్లెలమైతే ముద్దుగా కూర్చున్నాం. కూర్చొని ముచ్చట్లాడుతున్నాం, ఏదో మాట్లాడుకుందామని ఊరికే. ఇంకా మా తమ్ముడు అప్పుడే వచ్చి ఫోటోలు అయితే దింపుతా దిగుండి అని అన్నారు. సరే అని మేము పోజులు అయితే ఇస్తున్నాం. ఇంకా మా చిన్నారమ్మ అయితే క్రాకర్స్ తీసి కాల్వాలన్న జోష్లో ఉందామె. ఇంకా మా తమ్ముడు కూడా బాగానే కొనుక్కొచ్చిండు కొన్ని.
పిల్లలు వస్తారు కదా అని. ఇంకా ఫొటోస్ అయితే మస్తు ఫోజులు ఇచ్చినాం, దిగినాము. ఇంకా అమ్మ నాన్న మార్నింగ్ నుంచి ఫాస్టింగ్లో ఉండే కదా, వాళ్ళైతే ఒక పొద్దు అయితే వదులుతున్నారనమాట. ఇంకా మా చిన్న తల్లి కూడా వాళ్ళతో పాటే తినేస్తుంది, దానికి ఆకలి అవుతుందని. టైం వచ్చేసి లేట్ అయిపోయింది. అంటే నైటే చేస్తారు నోములు, పొద్దునైతే చేయరు. ఇంకా అదే మార్నింగ్ నుంచి ఫాస్టింగ్లో ఉంటారు కదా పాపం వాళ్ళు. ఇంకా మేమైతే ఇట్లా క్రాకర్స్ తోటి మస్తు ఎంజాయ్ చేస్తున్నాం. నన్ను అయితే ఒక ఫోటో ఇది తీయర్రి, నేను చిచ్చుబుడ్డి కాలుస్తే పక్కకు నిలబడతాను. సరే నన్ను మంచిగా తీస్తారని నేను అక్కడ పోయి నిల్చున్నా. అసలు వీడియోనే తీయలే, ఫోటోనే తీయలే. చూసిరా, అసలు ఏం కనిపిస్తలేదు దాంట్లో. నేను ఏదో తీసిరంటే తీసి. నా కొడుకు అయితే మస్తు ఎంజాయ్ చేసిండు. అసలు దీపావళి రోజు అయితే మస్తు ఏడ్చిండు వాడు పటాకులు.
తర్వాత దేవుడికి అయితే నైవేద్యంగా ఏమేం పెడతారంటే పరవాన్నం, రైస్, చింతకాయ చారు, సోరకాయ సపరేట్ ఉంటుంది మా అమ్మ, కానీ ఈసారి మాత్రం పప్పులు వేసింది. అలాగే ఇంకోటి ఏంది, అదేంది, కాకరకాయ పులుసు, ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఒక పాపడం, బూరెలు. ఇక మేము అందరం అయితే తింటున్నాం. బావా, నేను, అందరు మిగతా వాళ్ళు తినేసిర్రు, మేమైతే ఇప్పుడు తింటున్నాం. ఇక మా డున్నయ్య మళ్ళీ తిన్నాను.
దివాళీ రోజు అయితే అసలు క్రాకర్స్ కాల్వనియ్యలేదు, ఇద్దరికిద్దరు మస్తు ఏడ్చిర్రు. కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం మంచి క్రాకర్స్ అయితే కాలుస్తున్నారు. మళ్ళీ సాయిమామ మంచి దగ్గర కూర్చోబెట్టుకొని చూపించిండు భయపడకని. ఇక మంచిగా అయితే ఆడుకుంటున్నారు. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బై.